రెండు వేల పదిహేడులో ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న నాగ చైతన్య samantha రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయిన విషయం తెలిసిందే. ఇక తాజాగా నాగ చైతన్య శోభితా ధూళిపాళ్లతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వీరి ఎంగేజ్మెంట్ కి సంబంధించిన ఫోటోలు దర్శనమిస్తున్నాయి. నాగ చైతన్యను ఎంగేజ్మెంట్ తర్వాత చాలా మంది ట్రోలింగ్ చేశారు. samanthaని చీట్ చేశావు అంటూ నాగ చైతన్యపై నెటిజన్స్ ఫైర్ అయ్యారు. ఇక తాజాగా samanthaకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో ఒక రేంజ్ లో వైరల్ అవుతుంది. Samantha the family man series director Raju నిడుమోరుతో ప్రేమలో ఉందని, ఎంగేజ్మెంట్ కూడా జరిగిందని ఒక జాతీయ పోర్టులో వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఇక ఈ సిరీస్ తర్వాతనే నాగ చైతన్యతో విడాకులు తీసుకుంది samantha. ఇక డైరెక్టర్ రాజ్తో చాలా కాలం నుంచి డేటింగ్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఇక డైరెక్టర్కి అంతకుముందే పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారట. ప్రస్తుతం మొదటి భార్యకు విడాకులు ఇచ్చే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రచారంలో ఎంతవరకు నిజం ఉన్నది అనే దానికి ప్రస్తుతానికి ఎలాంటి క్లారిటీ లేదు. గతంలో samantha బర్త్డేను director Raj టీం ఎంతో ఘనంగా నిర్వహించింది. అప్పట్లో samantha బర్త్డే వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. అయితే కొంతకాలం క్రితం ఒక టీవీ ప్రోగ్రాంలో పాల్గొన్న samanthaను కొంతమంది నెటిజన్స్ మీరు మళ్ళీ ప్రేమిస్తారా అని అడగ్గా, అలా ఎవరైనా వస్తే వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తానంటూ samantha సమాధానం ఇచ్చింది. ఇలాంటి సమయంలో samantha గురించి ఈ వార్త రావడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది.